హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. బయట నుంచి అరవల్స్ పదిహేను వేల బస్తాలు చిల్లర వచ్చినాయండి. మార్కెట్లో మ్యాక్సిమంగా బెస్ట్, మీడియం బెస్ట్లు, మీడియాలు, పిక్కలు, కచరా క్వాలిటీలు, లాస్ట్ ఇయర్ బిఎఫ్లు, సిఎఫ్లు మార్కెట్లో ఎక్కువ శాతం ఇవి ఉన్నాయి. డీలక్స్లు బాగా తక్కువ ఉన్నాయి. సూపర్ డీలక్స్ అసలు కనపను కనపట్ల మార్కెట్. సేలు లేదు కాబట్టి ఎవరు పెట్టట్లేదండి. ఉన్న చెబుతున్నాను, ఎక్కడికి ఎక్స్పోర్ట్ ఆర్డర్ లేదు. ఇండియాలో కౌంటర్ సేల్ కూడా ఆర్డర్ లేదు. మళ్ళీ చెబుతున్నాను, ఇండియా కూడా కౌంటర్ సేల్ ఆర్డర్స్ లేవు, ఎక్కడా సేల్ లేదు, ఎక్స్పోర్ట్ అసలు లేనే లేదు అసలు ఆర్డర్. ఒక్క బంగ్లాదేశ్ ఉంది కాబట్టే తేజాకి ఆ రేటు ఉంది. రిక్వెస్ట్ అండి, ఈరోజు మార్కెట్ ఏందని చెబుతాను, పాత వీడియోలు చూడబాకండి, లైక్ చేయడం మర్చిపోబాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు చూసుకుంటే మీడియాలు చూశానండి, బెస్ట్లు కూడా ఏం కనపడలేవు. పదివేలు మీడియాలు పదివేలు లోపు అడుగుతున్నారు, ఏడు వేలు నుంచి పదివేలు లోపు అడుగుతున్నారండి మీడియాలు, పిక్కలు మీడియాలు ఏదైనా కానీ. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ లేవు, చూడలేదు నేను ఎక్కడ. నంబర్ ఫైవ్ వచ్చేసి మీడియం ఇగురు పిక్కలండి, ఇంతే ఉన్నాయి. లాస్ట్ ఏరియా అండి, ఇంకో ఏరియా మీకు వీడియోలు చూసే ఉంటారు, ఇంతే ఉంటాయి. ఏడు వేలు నుంచి పదివేలు లోపు మీడియాలండి. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు, ఇంకా అంతమించి మీడియం బెస్ట్లు అడగట్లా. బెస్ట్లు అడుగుతున్నారు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, సైజ్ తక్కువైనా రంగు కౌంటర్ సేల్ పనికొస్తాయి. డీలక్స్ అడుగుతున్నారు, మార్కెట్లో లేవు, ఎక్కడా లేవు నంబర్ ఫైవ్ డీలక్స్. పద్నాలుగు వేలు వేస్తానంటున్నారు, కానీ మార్కెట్లో లేవు ఎక్కడ నంబర్ ఫైవ్. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే మీడియం పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే ఎనిమిది వేలు నుంచి పదివేలేనండి మీడియాలు, బాగుంటాయి, మీడియాలైనా బాగుంటాయి. మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పెద్ద సేలే లేదండి. ఉన్న కొనేవాళ్ళు లేరు ముందు, ఎక్కడ అక్కడక్కడ తగులుతున్నాయండి, కానీ కొనేవాళ్ళు ఎవరు కనపట్ల. బెస్ట్ డీలక్స్ అడుగుతున్నారండి, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా పద్నాలుగు వేలు వేస్తానంటున్నారు, కానీ మార్కెట్లో పద్నాలుగు వేలు వేసే రకం ఇవాళ కనపడలా. నిన్నైతే కనపడిందండి, పక్కా కనపడింది. నిన్న వీడియో కూడా పెట్టలేకపోయాను, కానీ నిన్న కూడా కనపడింది పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ. ఇవాళ లేవులేండి, అంత క్వాలిటీ లేవు మార్కెట్. ఇంకా double five three one Syngenta Byadgi Karnataka వచ్చినాయి, బిఎఫ్ రకాలు వస్తున్నాయి. బాగా తిరిగిపోయిన రకాలు ఎవరు అడగట్లేదు, కొద్ది రంగులు ఉంటేనే అడుగుతున్నారు. ఆరు వేలు నుంచి ఏడు వేలు, రంగులుంటే ఎనిమిది వేలు దాకా అడుగుతున్నారు డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. దాని తర్వాత ఈ సంవత్సరానికి వస్తున్నాయండి కర్ణాటకకి. ఈ సంవత్సరానికి double five three one Syngenta Byadgi Karnataka వస్తున్నాయి. తొమ్మిది వేలు నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందల దాకా బెస్ట్లు చూశానండి. తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా మీడియం బెస్ట్లు, రంగులు బాగుంటాయి కర్ణాటక. బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదివేల ఏడు వందల దాకా చూశానండి. అయ్యే బెస్ట్ అయ్యే డీలక్స్ అండి, అంతమించి రావు. మన దేశాలు ఉన్నాయి బెస్ట్లు పదకొండు వేలు చూశాను, డీలక్స్ పన్నెండు వేలు అయినా వేస్తారు. కాకపోతే మార్కెట్లో అంత క్వాలిటీ ఇవాళ కనపడలేదు, నిన్న కనపడిందేనండి.
ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు తొడియాలకి. మీడియాలు మాత్రం ఒక రేటుగా లేదండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా కొంటున్నారు మీడియం మీడియం బెస్ట్ రకాలు. మీడియం బెస్ట్లోనే కాస్త తొడియాలు తీయడానికి పనికొస్తే పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్ పన్నె పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు అండి. సూపర్ ఏం కాదు, పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ వేస్తున్నారు three double five bag. Export order ఉందండి, కొంటున్నారు తొడియాలు తీకి. ఇక టూ సెవెంటీ త్రీ చూశానండి ఇవాళ, బాగుంది క్వాలిటీ. ఎక్స్పోర్ట్ వాళ్ళే పన్నెండు వేలు వేశారు, బెస్ట్ బాగుంది క్వాలిటీ. టూ సెవెంటీ త్రీ కావాలని అడిగారు, కాకపోతే మార్కెట్లో లేవు. డీలక్స్ కావాలని అడుగుతున్నారు, లేవు మార్కెట్లో. దాని తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూరు మార్కెట్ డెడ్ స్లోగా ఉందండి, సేల్ బాగా వీక్. అందులో గణేష్ ఆర్మూరు, అనాందార్ ఆర్మూరు అయితే ఎవరు అడగను కూడా అడగట్లా. ఆర్మూరే మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు అడిగారు, తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు శుద్ధమైన రకాలు అడిగారండి మీడియం బెస్ట్లో. బెస్ట్లు మాత్రం పదివేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, పదమూడు సారీ ఆర్మూరు డీలక్స్ పదివేల మూడు వందలు, పదివేల ఐదు వందలు టాప్ క్వాలిటీ. ఏదో యార్డ్లో ఒక లాట కనపడిందండి అంతే నాకు. ఆ పదివేల ఐదు వందలు ఒక్క లాటే కనపడింది కానీ ఇంక ఎక్కడ కనపడలేదండి. పదివేల మూడు వందల నుంచి పదివేల ఐదు వందలు డీలక్స్ అండి ఆర్మూరు. అది కూడా హడావుడు లేదు, సేల్ పెద్దగా లేదు. రోమి టూ సిక్స్ కూడా మీడియాలో ఎవరు అడగలేదు, బెస్ట్లే అడిగారు. పన్నెండు వేలు పన్నెండు వేల మూడు వందల దాకా డీలక్స్ చూశానండి. రోమి టూ సిక్స్ పన్నెండు వేల ఐదు వందలు ఇవాళ ఎవరు కొనట్లేదు మార్కెట్లో. కాకపోతే సూపర్ డీలక్స్ లేవు మార్కెట్లో, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. షార్క్ వన్ కూడా స్పీడ్గా లేదు సేల్స్. మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందలు అంతే అడిగారు, బెస్ట్లు పదకొండు వేలు అడిగారు, డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు అడిగారు, పన్నెండు వేలు ఎవరు వేయట్లేదండి మార్కెట్లో. నేనైతే చూశాను, బాగుంది క్వాలిటీ, పన్నెండు వేలు వేయలేదు, పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అడిగారంట డీలక్స్ షార్క్ షార్క్ వన్. క్లాసిక్లు తక్కువ కనబడ్డాయి, సేల్ లేదు, అందువల్ల పెట్టలేదు పెద్దగా. తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్ మంచి రకాలు అడిగారు. బెస్ట్ డీలక్స్ పదివేలు అడిగారండి. పదివేలకు కూడా అడిగిన వాళ్ళు తక్కువ, ఒకళ్ళిద్దరే, సేల్ లేదు క్లాసిక్ కూడా, వాస్తవం అది. ఇంకా బుల్లెట్లు బుల్లెట్లు నేను ఒక చోట చూశానండి, బెస్ట్ పన్నెండు వేలు చూశాను అంతే, అంతమించి చూడలేదు. టూ జీరో ఫోర్ త్రీలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు సేల్ లేదు. ఓన్లీ డీలక్స్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు సేల్స్ అయింది. ఈ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు అడిగేవాళ్ళు లేరు. మీడియాలంటే ఏడు వేల నుంచి ఎనిమిది వేల దాకా సైజ్ తక్కువ మీడియాలు అడిగారు అంతే, ఇంకా అంతమించి అడగలేదు, సేల్ లేదు టూ జీరో ఫోర్ త్రీకి. ఒక్క డీలక్సే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడిగారు, టాప్ క్వాలిటీ, వాస్తవం. ఇంకా ఎల్లో గోల్డ్ ఈరోజు ఏం కనపడలేదు, నిన్న మీకు చెప్పాను. ఉంటే ఎల్లో గోల్డ్ పన్నెండు పన్నె రెండు ఇరవై ఐదు వేలు దాకా వేస్తున్నారు, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా ఏసీ వేస్తున్నారు, నాన్ ఏసీ కాదు.
ఇక బంగారం డీలక్స్ చూశానండి, పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు ఎంత అడిగారు. బాగుంది, క్వాలిటీ బాగుంది, ఇంకంతమించి చూడలేదు. ఇక మీడియాలు ఉన్నాయి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు. మీడియం బెస్ట్ పదివేలు పదివేల ఐదు వందలు దాకా అడిగారండి, అంతే, ఇంకంతమించి అడగలేదు. మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ అయితే పన్నెండు పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందలు. సూపర్ హై క్వాలిటీ, ఇక హై క్వాలిటీ బంగారం. త్రీ థర్టీ ఫోర్లు మీడియాలండి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా కొంటున్నారు. మీడియం బెస్ట్ రకాలు కలర్ లేకపోతే సైజు ఉంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు దాకే కొన్నారండి. పదకొండు వేలు ఇవ్వట్లా. పదకొండు వేలు అంటే బెస్ట్లే అడుగుతున్నారు ఇవాళ. సైజ్ తక్కువ బెస్ట్లే పదివేల ఐదు వందలు పదకొండు వేలు అడిగారు. సేల్ లేదు. థర్టీ ఫోర్ సూపర్ టెన్ కూడా ఇదే కా మెయిన్ హడావుడి లేదు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేలు వేశారండి. మళ్ళీ చెబుతున్నాను, బెస్ట్ ప్లస్ డీలక్స్ పన్నెండు వేలు వేశారు. సూపర్ డీలక్స్ సూపర్ టెన్ మాత్రం ఇవాళ కూడా పదమూడు వేలు సౌత్ వాళ్ళు కొన్నారు. మళ్ళీ చెబుతున్నాను, సూపర్ డీలక్స్ సూపర్ టెన్ బద్దకట్టు సైజులు యమా సైజులు నేను వీడియో తీయలేకపోయాను. పదమూడు వేలు వేశారు ఇవాళ కూడా. అదొక్కటే ఆర్డర్ ఉంది కాబట్టి కొన్నారు. ఇక తేజ అండి, బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, చైనా ఆర్డర్ హడావుడి లేదు. ఏదైనా కానీ మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేల ఐదు వందలు దాకా కొన్నారండి ఏసీ మీడియాలు. ఇక మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలే జరిగిందండి, అంతమించి అవలా. బెస్ట్లు సైజ్ తక్కువ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. డీలక్స్ పదమూడు వేలు పదమూడు వేల మూడు వందలు. సూపర్ డీలక్స్ బంగ్లాదేశ్ వాళ్ళు పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందల మచ్చ కూడా అయిందండి. సూపర్ అంటే సూపర్, మీకు వీడియో పెడతాను. సూపర్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు. కానీ డీలక్స్లో పదమూడు వేల నుంచి పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల మూడు వందలు బాగా జరిగినాయి డీలక్స్లో నెంబర్ వన్ క్వాలిటీలు. మళ్ళీ ఇది చెప్పానండి, ఉన్నది చెబుతున్నా మీకు. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు ఆరు వేలు నుంచి ఏడు వేలు, కలగలుపులు లాంటివి ఉంటే ఏడు వేల ఐదు వందలు కొన్నారు. ఆరుమూరు తాలు ఏం గమనించలేదండి, ఉంటే ఆ నాలుగు వేలు నుంచి ఐదు వేల ఐదు వందలు కొంటున్నారు. సీడ్ తాలు కూడా అదే రేటు కొంటున్నారు, నాలుగు వేల నుంచి ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ కొంటున్నారు సీడ్ తాలు కూడా. థర్టీ ఫోర్ తాలు అయితే మాత్రం నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ కొన్నారు, ఐదు వేలు ఎరుపులాగా ఉంటే కొంటున్నారు. సో జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. మధ్యాహ్నం వీడియోలు కూడా చూడండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.